హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నమస్తే అండి. ఈరోజు ఒక మంచి సదుద్దేశంతో చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా తేలిక భాషలో Bagavatgeetha lo చెప్పబడిన కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి ఉదాహరణలతో సహా వివరించాలి అని అనుకుంటున్నాను. దీనికి ఆ దైవం తోడు, మీ సహకారం నాకు కావాలి, ఖచ్చితంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మొదటగా మనకి శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన మంచి మాటలలో మొదటిది ధర్మం. ధర్మం అంటే మనం చేయవలసిన మంచి పని. నువ్వు రోజు క్రమం తప్పకుండా చేయాల్సిన మంచి పనుల అర్థమే ఇది. నువ్వు ఇది చేస్తే హీరోలాగా ఉంటావు చిన్నారి. నువ్వు రోజు స్కూల్కి వెళ్తావు కదా, టీచర్ చెప్పింది వినడము, హోంవర్క్ చేయటము నీ ధర్మం. నువ్వు రోజంతా అన్నం తింటావు కదా, అన్నం తినడము ఎంత ముఖ్యమో చదువుకోవటం కూడా అంతే ముఖ్యం. అదే నీ ధర్మం. చదివితే మంచి మార్కులు వస్తాయి. ఎలా అయితే మంచి మార్కులు వస్తాయో నువ్వు అన్నం తింటే కూడా ఆ విధంగానే నీకు మంచి బలం కూడా వస్తుంది. అమ్మా నాన్నలు చాలా సంతోషిస్తారు. ఇక రెండో ఉదాహరణ, పెద్దలను గౌరవించటం. ఇది కూడా నీ యొక్క ముఖ్యమైన ధర్మం. ఉదాహరణకు నువ్వు కింద పడిపోయావు అనుకో, అమ్మ వచ్చి పట్టుకుంటుంది, నిన్ను లేపుతుంది, బాధపడుతుంది, నువ్వు కింద పడకుండా చూసుకుంటుంది, నీకు దెబ్బలు తగలకుండా చూసుకుంటుంది. నాన్న నీకు కావలసిన బొమ్మలన్నీ, లేదంటే స్కూల్కి కావలసిన బుక్స్, నీకు బట్టలు, ఇలా అనేక రకాలుగా నీకు కావలసిన వస్తువులన్నీ కొంటారు. వారిద్దరూ నీకోసం అంత మంచి చేస్తున్నారు కదా, నీకోసం అంత ప్రేమనిస్తున్నారు కదా. కాబట్టి నువ్వు వాళ్ళ మాట వినడం అనేది, వాళ్ళకి దండం పెట్టడము, వాళ్ళని ప్రేమగా చూసుకోవటము, ఇవన్నీ నీ యొక్క ధర్మాలు. ఇక మూడవది, నిజాయితీగా ఉండాలి. ఒకవేళ నువ్వు ఆడుకుంటూ ఉన్నప్పుడు ఏ గాజు గ్లాసో పగిలిపోయింది అనుకో, ఖచ్చితంగా అమ్మకప్పుడు నువ్వేం చెప్తావు? అబద్ధమైతే చెప్పకూడదు. అమ్మా, నేను ఆడుకుంటున్నప్పుడు తెలియకుండా కింద పడిపోయి గ్లాస్ పగిలిపోయింది, ఇది నా తప్పే, నాకు తెలియక జరిగింది అని నువ్వు అమ్మ ముందు గనక ఒప్పుకున్నావు అంటే అమ్మ ఎంతో సంతోషిస్తుంది. నా బిడ్డ చాలా ధైర్యవంతుడు, చాలా నిజాయితీగా ఉన్నాడు, చాలా మర్యాదగా ఉన్నాడు, నా యందు ఎంతో ప్రేమగా ఉన్నాడని అమ్మ ఖచ్చితంగా సంతోషించి నిన్ను ఇంకా ప్రేమగా చూసుకుంటుంది. కాబట్టి ఇటువంటి ధర్మాలను నువ్వు ఖచ్చితంగా పాటించి తీరాలి చిన్నారి. నువ్వు అలా కాకుండా ఒకవేళ అబద్ధం చెప్పి ఉన్నట్లయితే అమ్మ అడిగే అన్ని ప్రశ్నలకు నువ్వు సమాధానాలు చెప్పాలి. అవి ఖచ్చితంగా నువ్వు అబద్ధాలే చెప్పాల్సి వస్తుంది. ఎందువల్ల అంటే జరిగినది తప్పు కాబట్టి, నువ్వు దాన్ని కప్పిపుచ్చాలని చూస్తున్నావు కాబట్టి. అలా కాకుండా నిజం చెప్పటం వల్ల ఒకే ఒక నిజంతో ఆ సిచ్యువేషన్ అనేది అంతటితో నిదానమైపోతుంది. లేదంటే అమ్మ దగ్గర తన్నులు తింటావు, అబద్ధాల కోరుగా మిగిలిపోతావు. ఇతరులకు సహాయం చేయటం ఇది ఒక రకమైన ధర్మం. నువ్వు స్కూల్లో ఉన్నప్పుడు నీ పక్కన కూర్చున్న స్నేహితుడికి పెన్సిలో పెన్నో ఏదో ఒకటి విరిగిపోవటమో దానిలో ఇంక్ అయిపోవటమో జరిగింది. లేదంటే నీ దగ్గర కలర్ఫుల్ పెన్సిల్స్ ఉన్నాయి, నువ్వు మీ ఫ్రెండ్కి ఇచ్చి వాడుకోమని చెప్పావు అనుకో, అది నీకు సహాయం చేయటం వల్ల కలిగే ధర్మం. దానివల్ల అతను సంతోషంగా ఉంటాడు, ఇచ్చిన నువ్వు కూడా సంతోషంగా ఉంటావు. ఇలాంటి ధర్మాలు ఖచ్చితంగా పాటించాలి. మీరు చిన్న వయసు నుండే ఇటువంటి ధర్మాలను అలవాటు అనేది చేసుకోవాలి. భవిష్యత్తులో వీటి వల్ల మీరు చాలా గొప్పగా ఎదుగుతారు. ఇక రెండో ముఖ్యమైన విషయం కర్మ. కర్మ అంటే మనం చేసే పని, మనం చేసే మంచి పని వల్ల వచ్చే ఫలితము. చెడు పనులు చేస్తే చెడు ఫలితమే వస్తుంది, మంచి పని చేస్తే మంచి ఫలితమే వస్తుంది. నీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే చిన్నారి, నువ్వు ఒక విత్తనం నాటి రోజు దానికి నీళ్లు పోస్తూ ఉన్నావు. నువ్వు నీళ్లు పోసి దాన్ని పెంచడం వల్ల కొన్ని సంవత్సరాలకు అది మహావృక్షమయ్యి నీకు ఫలాలను ఇస్తుంది నువ్వు పెద్దవాడి అయ్యేసరికి. ఇది మంచి పనితో మంచి ఉద్దేశంతో నువ్వు చేసిన కర్మ. విత్తనం నాటటము, నీళ్లు పోయటము అనేది నువ్వు చేసిన కర్మ. దానికి ఫలాలు రావటము, ఆ ఫలాలను నువ్వు తినడం అనేది దాని యొక్క ఫలితము. మనం సదుద్దేశంతో ఎటువంటి చెడు అపేక్ష లేకుండా, చెడు కోరిక లేకుండా చేసే పనిని కర్మ అంటారు. దానివల్ల వచ్చే దానిని ఫలితము అంటారు. ఇంకొక ఉదాహరణగా చెప్పాలి అంటే, నువ్వు ఇంట్లో ఉన్న బొమ్మలన్నీ ఆడుకునేటప్పుడు చిందరవందరగా పడేస్తావు. అమ్మ వచ్చి నువ్వు సర్దుకో, నువ్వు సర్దుకొని నీట్గా ఉంచుకుంటే కనుక బొమ్మలు నేను నీకు చాక్లెట్ ఇస్తాను లేదా మిఠాయి ఇస్తాను అని చెప్పింది అనుకో, నువ్వు బొమ్మలను మంచిగా సర్దుతావు. సర్దడం అనేది నీ కర్మ, అంటే నువ్వు చేసే పని. అమ్మ మిఠాయి ఇస్తామనేది ఫలితము. బహుమతి ఇస్తే నువ్వు సంతోషిస్తావు, కానీ నువ్వు బహుమతి కోసమే పని చేయకూడదు. నువ్వు బాగా సర్ది పట్టడంపైనే దృష్టి పెట్టాలి. అప్పుడు మంచి ఫలితం దానంతట అదే వస్తుంది. ఎలాగైతే నువ్వు విత్తనం నాటినప్పుడు కొన్ని సంవత్సరాలకు నీకు మధుర ఫలాలు వస్తాయో, అలాగే ఈరోజు నువ్వు మంచి ఉద్దేశంతో చేసే కర్మ వలన ముందు రోజులలో వచ్చే ఫలితాలు నీకు చాలా సంతోషం కలిగించేవిగా ఉంటాయి. నిన్ను మంచి పరిస్థితుల్లోకి తీసుకొని వెళ్తాయి. ఈ విధంగా ధర్మాన్ని, కర్మని నీవు మంచి మార్గంలో చేయటం వల్ల నీ జీవితం సుఖమయమవుతుంది. నీతో ఉన్న వాళ్ళు సుఖంగా జీవిస్తారు. ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ మన మీద ఉంటాయి. చేస్తావు కదా చిన్నారి?